అందరికీ నమస్కారం. హిందూ Temples Guide కి స్వాగతం. శంకరాచార్య విరచిత శివానంద లహరి మనం నేర్చుకుంటున్నాం. ప్రస్తుతం ఇప్పటి వరకు తొంభై శ్లోకాలని నేర్చుకున్నాం. ఈ వీడియోలో తొంభై ఒకటవ శ్లోకం నుంచి వందవ శ్లోకం వరకు మనం నేర్చుకోబోతున్నాం. ఇప్పుడు మనం తొంభై ఒకటవ శ్లోకం నేర్చుకుందాం. ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసీద్ విద్యా హృద్యా హృద్గత త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే. రెండవ లైన్లో విద్యా హృదయ ద్వి అని ఉంటుంది. మీరేం చేస్తారంటే మొదటి లైన్లో నిర్గతాసీద్ నిర్గతాసీద్ అని ఎండ్ చేసుకొని రెండవ లైన్లో విద్యా హృదయ అని చదువుకోండి. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా ఒకసారి చెప్పండి. ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసీద్ విద్యా హృద్యా హృద్గత త్వప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. తొంభై రెండవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీశ మామిహ సముద్ధర సత్కటాక్షైః. ఇక్కడ ఒక చిన్న విషయం మీరు అందరూ గమనించాలి. నితరాం అనుంది చూడండి, మూడవ లైన్లో మూడవ పదం నిరతాం అని వచ్చేస్తుంది హడావిడిగా చదివితే గనక. నితరాం, అది జాగ్రత్తగా గమనించండి. మరొక్కసారి నేను చదివి వినిపిస్తాను. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీశ మామిహ సముద్ధర సత్కటాక్షైః. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. తొంభై మూడవ శ్లోకం చాలా సులభంగానే ఉంది చూడండి. సోమకళాధర మౌళౌ కోమల ఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. సోమకళాధర మౌళౌ కోమల ఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. తర్వాత శ్లోకం నేర్చుకుందాం.
తొంభై నాలుగవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. సారసనాతే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః యాయే యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చతః స్మరతి. మూడవ లైన్ చూడండి. యా ఏ యౌ యో, యౌ యో భర్గం, యా ఏ యౌ యో భర్గం. జాగ్రత్తగా చదవండి. చూడండి, సా రసనాతే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చతః స్మరతి. మళ్ళీ ఒకసారి చెప్పండి. సారసనాతే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చతః స్మరతి. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. తొంభై ఐదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. అతి మృదులౌ మమ చరణౌ అతి కఠినం తే మనో భవానీశ ఇతి విచికిత్సాం సంత్యజ శివ కథమాసీద్ గిరౌ తథా వేషః. ఇంకొకసారి చదువుతాను. అతి మృదులౌ మమ చరణౌ అతి కఠినం తే మనో భవానీశ ఇతి విచికిత్సాం సంత్యజ శివ కథమాసీద్ గిరౌ తథా వేషః. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. తొంభై ఆరవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. ధైర్యాంకుశేన నిభృతం రభసాదాకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాలానే హృదయం హృదయమభేదం బధాన చిద్యంత్రైః. ఇంకొకసారి ధైర్యాంకుశేన నిభృతం రభసాదాకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాలానే హృదయ పదమభేదం బధాన చిద్యంత్రైః. తర్వాత శ్లోకం తొంభై ఏడవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మదవానేశ మనః కరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం దృఢం నయాముం. ఇంకొకసారి ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మదవానేశ మనః కరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం దృఢం నయాముం.
తొంభై ఎనిమిదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిః సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేషాముపగత వినయాం ద్యోతమానార్ధరేఖాం కళ్యాణీం దేవగౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం. రెండవ లైన్ సద్భిః సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం. మూడవ లైన్ ఉద్యద్భూషా విశేషాముపగత వినయాం ద్యోతమానార్ధరేఖాం. నాలుగవ లైన్ కళ్యాణీం దేవగౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. నాతో పాటు చెప్పండి ఇప్పుడు మీరు కూడా. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిః సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేషాముపగత వినయాం ద్యోతమానార్ధరేఖాం కళ్యాణీం దేవగౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. తొంభై తొమ్మిదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఇదం తే యుక్తం వా పరమశివ కారుణ్య జలధే గతౌ తిర్యగ్రూపం తవ పద శిరోదర్శన ధియా హరిబ్రహ్మాణౌ తౌ దివి భువి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః. మొదటి లైన్ ఇదం తే యుక్తం వా పరమశివ కారుణ్య జలధే. రెండవ లైన్ గతౌ తిర్యగ్రూపం తవ పద శిరోదర్శన ధియా. మూడవ లైన్ హరిబ్రహ్మాణౌ తౌ దివి భువి చరంతౌ శ్రమయుతౌ. నాలుగవ లైన్ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః. ఇప్పుడు నాతో పాటు చెప్పండి. ఇదం తే యుక్తం వా పరమశివ కారుణ్య జలధే గతౌ తిర్యగ్రూపం తవ పద శిరోదర్శన ధియా హరిబ్రహ్మాణౌ తౌ దివి భువి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః.
చివరి శ్లోకం వందవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. స్తోత్రేణాలమహం ప్రవచ్మి న మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వామగ్రగణ్యం విదుః మాహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే ధానాతుషస్తోమవా ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః.
మొదటి లైన్ స్తోత్రేణాలమహం ప్రవచ్మినమృష ప్రవచ్ మినమృష ప్రవచ్మినమృష దేవా విరించాదయః. రెండవ లైన్ స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వాం అగ్రగణ్యం విదుహు. మాహాత్మ్య మూడవ లైన్ మాహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే ధాన తుషస్తోమవ. నాలుగవ లైన్ ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం విదుర్ ఉత్తమోత్తమ ఫలం శంభో భవత్ సేవకాః. ఇప్పుడు చెప్పండి. స్తోత్రేణాలమహం ప్రవచ్మి మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వామగ్రగణ్యం విదుః మాహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే ధానాతుషస్తోమవ ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః. ఈ వంద శ్లోకాలతో మనం శివానందలహరి నేర్చుకోవడం పూర్తి చేసుకున్నాం. ముఖ్యంగా తప్పులు లేకుండా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. తప్పనేది లేకుండా దీర్ఘం పెట్టాల్సిన చోట దీర్ఘం ఇవ్వండి, లేని చోట పెట్టకండి. చక్కగా మహాప్రాణాలు పలకడానికి ప్రయత్నం చేయండి. శివానందలహరి వంద శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. ఇది శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్య పాదశిష్యస్య శ్రీమత్ శంకర భగవతః కృతౌ శివానందలహరి. ఓం నమః శివాయ. ఇంకా మీరేమైనా శ్లోకాలు నేర్చుకోదలుచుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు ఏ స్తోత్రాలు నేర్చుకోవాలన్నా, ఏ శ్లోకాలు నేర్చుకోవాలన్నా సరే మీరు కామెంట్ చేస్తే తరువాత మేము వాటికి సంబంధించిన స్తోత్రాలు తగ్గ విశేషాలను చెబుతూ ఆ స్తోత్రాలని కూడా నేర్పించే ప్రయత్నం చేస్తాం.